జై శ్రీరామ్. ఇంటికి దిష్టి దోష నివారణకు కట్టే బూడిద గుమ్మడికాయ ఏ ఏ వారాల్లో కట్టాలి, ఎప్పుడు కట్టాలి అనగా, బూడిద గుమ్మడికాయ అనేది బుధవారము కానీ శనివారము కానీ ఆదివారము కానీ కట్టవచ్చు. లేదు అమావాస్య రోజు గనక కడితే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. ఎప్పుడు కట్టినను ఈ చెప్పిన వారాలలో ప్రాతకాలంలో గనక గుమ్మడికాయ కడితే చాలా ఫలితాలు కలుగుతాయి. ఇంటికి ద్వారానికి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల మనకు తెలియనటువంటి ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఇంట్లో, అది ఇంట్లోకి ప్రవేశింప ప్రవేశించదు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో అదంతా కూడా లాగేస్తుంది. ఇలాంటి రెండు మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.